చాలామంది తమ కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు ఆ డెడ్ బాడీని శ్మశానానికి తీసుకెళ్లరు.
అవును.
ఇల్లు కాకుండా ఉండే దొడ్డి లాంటి స్థలం, అంటే పశువుల పాక లాంటి స్థలాల్లో పూడ్చడం జరుగుతుంది.
ఆ! ఆ! అవును.
అట్లాంటిది కూడా మన ఇంటి పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటారా?
అంటే జనరల్‌గా ఏంటంటే పొలాల గట్ల మీద అక్కడ పెట్టుకుంటారు. దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే అది ఇంటి దొడ్లో పెట్టడం ఇది కూడా మంచిది కాదు. అంటే ఒకటి చెప్తున్నా కదా నాన్న, సైంటిఫిక్గానే ఆలోచిద్దాం.
ఓకే.
ఓకే, శాస్త్రాన్ని ఎప్పుడు కూడా మూఢంగా ఎప్పుడు మనం పోవద్దు. సైంటిఫిక్గా ఏంటంటే భూగర్భంలో ఉండే మన యొక్క మనిషి యొక్క ఎముకల నుంచి వచ్చే గ్యాసెస్ మనకి మంచిది కాదు. ఒకటే సింపుల్. ఓకే, కాబట్టి ఏంటంటే ఇంటికి మరి ఊరుందంటే ఊరికి ఉత్తరాన శ్మశానం కట్టేవాళ్ళు, అంతేనా?
ఓకే. అవును.
పాటలు ఏ ఏ ఏ సాంగ్ తీసుకున్నా నీకు ఊరికి ఉత్తరాన పోయావా అని అడుగుతారు. అంటే ఊరి ఉత్తరాన పోయావంటే బొందలు గడ్డ పోయినట్టే.
అవును. ఓకే.
అంటే ఎక్కడో దూరంగా శ్మశానం ఉండేది. మరి ఇంట్లోనే పెట్టుకునే అయితే ప్రతిోడు చచ్చిపోయిన ప్రతిోడికి ఒక సమాధులు ఇంట్లో కడతారు కదా.
ఓకే.
అటువంటివి కరెక్ట్ కాదు. వాళ్ళకి ఏదో తెలుసో తెలియకో లేకపోతే మా ఇంట్లో ఇలా ఆచారం ఉందనో ఏదో సంథింగ్ ఫాలో అవుతూ ఉంటారు, కొన్ని కష్టాలు పడుతూ ఉంటారు. అవన్నీ పొలం గట్ల మీద కప్పెడుతూ ఉంటారు. దానివల్ల అయితే ఏం ప్రాబ్లం ఏం ఉండదు.